కలికిరి మండలంలో బీసీ కార్పొరేషన్ రుణాలకు దరఖాస్తుల ఆహ్వానం. ఎంపీడీఓ భానుమూర్తిరావు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలంలో చంద్రన్న స్వయం ఉపాధి పథకంలో భాగంగా బీసీ కార్పొరేషన్ రుణాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఎంపీడీఓ భానుమూర్తిరావు గురువారం సాయంత్రం 5 గంటలకు ఒక ప్రకటనలో తెలిపారు. చంద్రన్న స్వయం ఉపాధి ద్వారా 11 రుణాలు మంజూరయ్యాయని, వాటిలో బరోడా బ్యాంకు పరిధిలో 3, సప్తగిరి గ్రామీణ బ్యాంకు పరిధిలో 5, స్టేట్ బ్యాంక్ పరిధిలో 3 లోన్లు మంజూరయ్యాయని తెలిపారు. ఈబీసీ ద్వారా 5 రుణాలు మంజూరు కాగా వాటిలో బరోడా బ్యాంకులో ఈబీసీ 1, రెడ్డి 1, గ్రామీణ బ్యాంకులో కమ్మ 1, రెడ్డి 1, ఆర్యవైశ్య 1 రుణాలు మంజూరయ్యాయని తెలిపారు. అదేవిధంగా స్వయం ఉపాధి ద్వారా ఓబీఎంఎంఎస్ ద్వారా 30 లోన్లు మంజూరయ్యాయని తెలిపారు. బరోడా బ్యాంక్ 8, సప్తగిరి గ్రామీణ బ్యాంక్ 16, జనరిక్ మందుల షాపు 1, స్టేట్ బ్యాంక్ పరిధిలో 6 రుణాలు మంజూరైనట్లు తెలిపారు. కావున బీపీఎల్ పరిధిలోని 21 నుంచి 60 సంవత్సరాల వయసు గలవారు అర్హులని పేర్కొన్నారు. నేటి నుంచి ఫిబ్రవరి 7వ తేదీ వరకు ఆన్లైన్లో ఏపీఓ బిఎంఎంఎస్ వెబ్సైట్ ద్వారా దరఖాస్తులు చేసుకుని నమోదు చేసిన ధృవపత్రాలను ఎంపీడీఓ కార్యాలయంలో అందజేయాలని ఆయన తెలిపారు.